ఇవాళ మన వీడియో ఏంటి అంటే సింపుల్ అండ్ ఈజీగా కొబ్బరి అలానే శనగపప్పు కలిపి ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర అలానే పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. అలానే మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్న టైంలోనే మనం ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా అయితే చీలికలుగా కట్ చేసి తీసుకున్నానో అలానే చీలికలుగా కట్ చేసి అయితే తీసుకోండి పచ్చిమిర్చిని. అలానే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. ఇక్కడ మనము ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత కర్రీ స్టార్ట్ చేయడానికి ముందుగానే అంటే ఒక గంట సేపు ముందుగానే గంట ముందుగానే నానబెట్టిన శనగపప్పునైతే తీసుకోవాలి. పచ్చి శనగపప్పు అండి. ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పు అయితే తీసుకున్నాను. ఒక నిమిషం పాటు ఈ విధంగా శనగపప్పుని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడైతే సగం కొబ్బరి చిప్పలోని కొబ్బరి తీసుకొని తురుమైతే వేసుకుంటున్నాను. మీరు పీసెస్లా కూడా కట్ చేసి కొబ్బరిని వేసుకోవచ్చు. కాకపోతే ఈ విధంగా తురిమి వేసుకుంటే మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీ వేడివేడి అన్నంలోకి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నా వాయిస్ మీకు క్లియర్గా వినిపిస్తుందా? ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మైక్ కొంచెం ప్రాబ్లం అయిపోయింది, మైక్ అయితే వర్క్ అవ్వట్లేదు. సో నేను డైరెక్ట్గానే వాయిస్ ఓవర్ అయితే చెప్పేస్తున్నాను. ఇక్కడ కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత చక్కగా వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కర్రీ మొత్తానికి సరిపడే ఉప్పు అయితే వేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ తాలింపులో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాల్సిన అవసరం లేదండి. కారం అయితే స్పూన్నర వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ అయితే వేసుకోండి, అది మీ ఇష్టం. ఇప్పుడు ఒకసారి మూతను తీసి చూద్దాం కర్రీ ఏ విధంగా ప్రిపేర్ అయింది అని. ఇక్కడ మనం గమనించినట్లయితే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమే. మీరు ఎవరైనా ఈ కాంబినేషన్ రెసిపీ ట్రై చేయకుండా ఉండుంటే డెఫినెట్గా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. నేను చేసిన ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా వస్తుంది. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు ఛానల్లో వీడియోస్ విజిట్ చేయండి. బాయ్.